కంటెంట్ను నమ్మి నిర్మాతలు భారీగా ఖర్చు పెట్టడం వల్లే తెలుగు చిత్రాలు వేల కోట్లు వసూలు చేస్తున్నాయని తమిళ నటుడు శివకార్తికేయన్ అన్నారు. మురగదాస్ దర్శకత్వంలో శివకార్తికేయ నటించిన యాక్షన్ చిత్రం మదరాసి ఈ నెల ఐదున తమిళ, తెలుగు భాషల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. హైదరాబాద్లో చిత్ర బృందం మదరాసి సినిమా విశేషాలను ప్రేక్షకులతో పంచుకుంది. అమరన్ తర్వాత శివకార్తికేయన్ నుంచి వస్తున్న చిత్రం కావడంతో సినిమాపై భారీ అంచనాలున్నాయి. యాక్షన్ సీక్వెన్స్, కమర్షియల్ ఎంటర్టైనర్గా మదరాసి ఉంటుందని నిర్మాత ఎన్వి ప్రసాద్ తెలిపారు. కాగా ఈ చిత్రంలో శివకార్తికేయన్కు జోడీగా కన్నడ నటి రుక్మిణి కథానాయికగా నటించింది.
మదరాసి మన టీంకి ఒక చాలా special cinema and hopefully September fifth తర్వాత మీ అందరికీ కూడా ఆ, చాలా స్పెషల్ ఉంటుంది. I I'd like to thank you all for the love that you've shown so far, and I'm very very grateful.
Content ఉంటే ఎంత అయినా స్పెండ్ చేస్తారు తిరుపతి ప్రసాద్ గారు సార్. ఆయనలో ఆ క్వాలిటీ నాకు చాలా ఇష్టం. తెలుగు సినిమాలో అందుకే ఫ్రీక్వెంట్గా థౌజండ్ క్రోర్ క్లబ్కి వెళ్తుంటాయి. So I always want to say this. ఈ సినిమాలో లవ్ అండ్ యాక్షన్ ఈ రెండు పిల్లర్స్. అంతలో లవ్ పోర్షన్ అద్భుతంగా ఆ, వచ్చిందనుకు తానే కారణం, కరెక్టా? తానే కారణం Rukmini. And Rukmini, very happy to work with you, and I'm sure we're going to do many more films together.